హాయ్ హలో అండి, నమస్తే. Welcome to my channel A R agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని మనకు ఎకరం సైట్ అండి. ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. చుట్టూరా తోటలు, మనకు ఆపోజిట్లో కనిపించేది ఒక డెబ్బై ఎనభై ఎకరాల తోట అండి. తోట farm house. Village to village వెళ్ళే బీటీ రోడ్కి జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుంది, పన్నెండు పదమూడు కిలోమీటర్లు వస్తుంది. సైటు రోడ్డుకు హైట్లో ఉంటుందండి. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. తోటకైతే చాలా అంటే చాలా అనుకూలమైన ల్యాండ్. ఇలాంటి ల్యాండ్లలో తోట అంటే చాలా గ్రోత్ బాగా వస్తుంది. సైట్ కంప్లీట్గా రెక్టాంగిల్లో ఉంటుంది, రెడ్ సైడ్లో ఉంటుంది. కల్టివేషన్లు ఉన్న ల్యాండే. మనకు డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మన సైటుకు ఏంటంటే టూ సైడ్ రోడ్ వస్తుంది. ఇప్పుడు ఒక మనకు ఆపోజిట్లో కనిపిస్తున్న కడీలు ఉన్నాయి కదా, ట్రాక్టర్ ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళి ఒక రోడ్ వస్తుంది. మన కనీలు ఎంబడి బీటీ రోడ్కు ఒక రోడ్ వస్తుంది. జనగామ జిల్లా head quarters Jangaon district to Karimnagar వెళ్ళే డిస్టిక్, డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవేకి కేవలం ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవేకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కల్టివేషన్లో ఉన్న ల్యాండే, చాలా బాగుంది సైట్ కూడా. మనకు తక్కువ ధరలో వస్తుందండి. కారు వెళ్తుంది కదా, అది village to village B T road అది. చుట్టూ మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండే అండి. ఇప్పుడు వీళ్ళు రీసెంట్లీగా చేశారు. ఇగో మనకు సాయిల్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సాయిల్ వచ్చేసి ఇలా ఉంటుంది. మన సైట్లో కూడా సాయిల్ ఇట్లా ఉంటుంది.
మనకు గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎక్కడ బోర్ వేసినా కూడా ఫుల్ వాటర్ పడే ఛాన్స్ ఉంది. మన సైట్లో బోర్ కానీ బావి కానీ లేదు, కానీ మన చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండే. ఇది village to village B T road. ఎవరికైనా తోట గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం దీనికి మించిన సైట్ లేదండి. జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా YouTube channel A R agriculture lands జనగాంని subscribe చేయండి.